ఈ డైలాగ్ చెప్తున్నది వెంకటేష్ పెద్ద కూతురు ఆశ్రిత. ఈ చిన్న వీడియో క్లిప్ చాలు వెంకటేష్కు తన భార్య నీరజారెడ్డి అంటే ఎంత ఇష్టమో. టాలీవుడ్ స్టార్ హీరోస్ అందరి భార్యలు ఎలా ఉంటారో అందరికీ తెలుసు. కానీ వెంకటేష్ గారు మాత్రం తమ ఫ్యామిలీని మీడియాకు చాలా దూరంగా ఉంచుతారు. ఫ్యామిలీ ఫంక్షన్లో తప్పితే సినిమా అవార్డుల ఫంక్షన్కి కూడా వారి ఫ్యామిలీని బయటకు తీసుకుని రారు. దానికి కారణం వాళ్ళ ప్రైవసీ అని అంటారు. అసలు నీరజారెడ్డినే వెంకటేష్ గారు ఏరుకోరి ఎందుకు పెళ్లి చేసుకున్నారు? నీరజ గారి బ్యాక్గ్రౌండ్ ఏంటి? Watch the story. చేతికి ఉన్న వేళ్లే ఒకలా ఉండవు. అలాంటిది మనుషులందరూ ఒకలా ఉంటారా? అందులో ఇండస్ట్రీలోని హీరోలందరూ ఒకే విధంగా ఉంటారా? అసాధ్యం కదా. అయితే ఒక మంచి వ్యక్తిత్వం, మంచి మనసు ఉన్న హీరో ఎవరు అంటే వెంకటేష్ గారి పేరు ముందుగా గుర్తొస్తుంది. అందులో మరీ ముఖ్యంగా ఈయన వ్యక్తిత్వం అంటే చాలా మందికి ఇష్టం. ఇండస్ట్రీలో కలియుగ పాండవులు సినిమాతో ఎంట్రీ ఇచ్చారు. రీసెంట్గా రానా నాయుడు అనే వెబ్ సిరీస్తో పలకరించారు. కానీ ఇప్పటికీ ఎలాంటి రూమర్ లేదు ఈ స్టార్ హీరోపై. ఇక బాలకృష్ణ హోస్ట్గా చేసిన unstoppable ప్రోగ్రాంలో తానే స్వయంగా వెంకీని కొనియాడారు. సినీ ఇండస్ట్రీలో స్వామి వివేకానంద అని పొగడడంతో వెంకీ అభిమానులు ఫుల్ ఖుషి అయ్యారు. ఇలా మంచికి మారుపేరుగా ఉంటూ చెడును, చెడు రూమర్స్ను దగ్గరికి రానివ్వకుండా ఇన్ని సంవత్సరాలు ఇండస్ట్రీని ఏలిన విక్టరీ వెంకటేష్ గారి పెళ్లి, ఆయన సతీమణి నీరజ గురించి కొన్ని విషయాలు తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఇక వెంకటేష్ గారి గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ ఆయన పర్సనల్ లైఫ్ గురించి తెలుసుకోవాలని అనుకుంటారు. ఆయన ఎప్పుడూ ఎక్కడ తన భార్య పిల్లల గురించి కానీ కుటుంబ విషయాల గురించి కానీ పెద్దగా మాట్లాడరు. వెంకటేష్ గారు నీరజారెడ్డిని పెళ్లి చేసుకున్నారు. ఈమె గంగవరపు వెంకట సుబ్బారెడ్డి ఉషారాణి దంపతులకు జన్మించింది. ఈమె సొంతూరు చిత్తూరు జిల్లా మదనపల్లి. వీరిది అప్పట్లోనే జమీందారీ కుటుంబం. వందలాది ఎకరాల భూమితో సహా రైస్ మిల్లులు, పలు ఫ్యాక్టరీలు కాకుండా అనేక రకాల వ్యాపారాలు కూడా ఉన్నాయి. ఇక నీరజారెడ్డి గారితో వెంకటేష్ గారి పెళ్లి జరగటం వెనుక పెద్ద తతంగమే జరిగింది. అప్పటికే ప్రముఖ నిర్మాతగా ఉన్న రామానాయుడుతో సంబంధాలను కలుపుకునేందుకు చాలామంది పారిశ్రామికవేత్తలు, బాగా పలుకుబడి ఉన్న కుటుంబాలు రెడీగా ఉన్నాయి. అయితే సురేష్ బాబుకి వివాహం అయ్యాక ఒకరోజు చెన్నైలో సినిమా షూటింగ్లో ఉన్న రామానాయుడు తీక్షణంగా వెంకటేష్ గారి పెళ్లి గురించి ఆలోచిస్తున్నారు. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చి విజయ్ ప్రొడక్షన్ అధినేత నిర్మాత బి నాగిరెడ్డి విషయం ఏంటని రామానాయుడిని ప్రశ్నించడంతో, మా చిన్నబ్బాయికి మంచి అమ్మాయి కావాలి, వాడిని అర్థం చేసుకుని బాగా చూసుకునే అమ్మాయి కావాలి అన్నారట. నాకు తెలిసిన ఓ మంచి కుటుంబంలో అమ్మాయింది అని నాగిరెడ్డి గారు అన్నారట. నాకు కుల పట్టింపులు ఏమీ లేవు, మంచి కుటుంబం, అమ్మాయి లక్షణంగా ఉండి మా వాడిని అర్థం చేసుకుంటే చాలు అని రామానాయుడు గారు చెప్పారంట.
అలా నాగిరెడ్డి చిత్తూరు జిల్లా మదనపల్లికి చెందిన గంగవరపు సుబ్బారెడ్డి, ఉషారాణి కుమార్తె నీరజారెడ్డి మీ వాడికి కరెక్ట్గా సరిపోతుందని చెప్పారంట. అమ్మాయి కుటుంబానికి అభ్యంతరం లేకపోతే మేము సిద్ధమేనని చెప్పారట అప్పుడు రామానాయుడు గారు. ఇక నీరజ గారు మదనపల్లిలో సిఎస్ఐ గర్ల్స్ కాలేజీలో 10వ తరగతి చదువుతున్నారు. తర్వాత మదనపల్లిలోని వీటీ కాలేజీలో చదువుతున్నారు. ఆ తర్వాత నీరజారెడ్డి అమెరికాలో ఎంబీఏ పూర్తి చేశారు. స్వతంత్ర భావాలు ఉండడంతో పాటు ఉన్నతమైన ఆశయాలు ఉండడం, సింప్లిసిటీకి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తిత్వం ఉండడంతో వెంకటేష్ గారు కూడా సరే అని చెప్పారట. ఓ రోజు నాగిరెడ్డితో పాటు పలువురు పెళ్లి పెద్దలు సుబ్బారెడ్డి ఇంటికి వెళ్లి ఉషారాణి సుబ్బారెడ్డిలతో పాటు అమ్మాయితో మాట్లాడారట. తర్వాత ఆమె వెంకటేష్తోనూ మాట్లాడారట. ఇవన్నీ జరిగాక సావధానంగా ఆలోచించుకుని చెప్పాలని రామానాయుడు గారు సుబ్బారెడ్డి కుటుంబానికి చెప్పారంట. మరుసటి రోజు వెంకటేష్ని చేసుకునేందుకు నీరజారెడ్డి అంగీకరించారని సుబ్బారెడ్డి కుటుంబం నాగిరెడ్డికి ఫోన్ చేసి చెప్పారు. అలా 1995లో వీరి పెళ్లి ఘనంగా జరిగింది. పెళ్లికి ముందు నీరజారెడ్డి ఎలాంటి వ్యక్తిత్వంతో ఉన్నారో ఇప్పటికీ అలాంటి వ్యక్తిత్వంతోనే ఉన్నారని తెలిసిన వారు చెప్తారు. అయితే వెంకటేష్ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కానీ నీరజారెడ్డి పేరులోని రెడ్డి ఉండడంతో ఆమె రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని అందరూ భావిస్తూ ఉంటారు. కానీ నిజానికి ఆమెది కూడా కమ్మ సామాజిక వర్గమే. కానీ మదనపల్లిలోని ఆ ప్రాంత ప్రజలు ఏ కులానికి చెందిన వారైనా పేరు చివర రెడ్డి అని పెట్టుకోవడం కామన్ అని తెలుస్తుంది. ఆ ఊరు కొండపై ఉన్న రెడ్డమ్మ దేవత మీద నమ్మకంతో, ఆమె మీద ఉన్న గౌరవంతో ఇలా రెడ్డి అని దాదాపు అందరి పేర్ల చివర తగిలించుకుంటూ ఉంటారట. ఇక నీరజ అమ్మమ్మ గారిది కృష్ణా జిల్లా కాకిలూరు దగ్గర ఉన్న వరాహపట్నం. వీరిది కూడా సంపన్న కుటుంబమే. నీరజ చదువుకునే రోజుల్లో సెలవుల సమయంలో వారి అమ్మగారి ఇంటికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసేవారట. ఇక నీరజారెడ్డి విదేశాల్లో చదువుకున్నా, ఎంత ఆస్తి ఉన్నా చాలా సింపుల్గా ఉంటారట. కుటుంబ బాధ్యతలను చక్కబెట్టే విషయంతో పాటు చాలా వరకు ఫ్యామిలీ విషయాలను తానే చూసుకుంటారని చెప్తారు. ఇక వెంకటేష్ గారు షూటింగ్లతో బిజీగా ఉంటే పిల్లల బాధ్యత నీరజ గారు తీసుకున్నారు. కుటుంబ బాధ్యతలు, బంధాలు, బంధుత్వ విలువలను పిల్లలకు అలవర్చారు నీరజ గారు. ఒక్క మాటలో చెప్పాలంటే నీరజారెడ్డి ఎంత ఫ్రీగా వదిలేస్తారో తేడా వస్తే అంతే కఠినంగా ఉంటారని చెప్తారు బంధువులు. నీరజ గారు చాలా తక్కువగా మాట్లాడే వ్యక్తిగా కూడా పేరుంది. ఇప్పటికీ వెంకటేష్ సినిమా షూటింగ్లకి బయటకు వెళ్తుంటే ఇంట్లో ప్రత్యేక పూజ చేయించి బొట్టు పెట్టి మరీ ఎదురొస్తారని చెప్తారు. ఇక ఇతర సినీ నటులతో పోల్చితే వెంకటేష్ బయట కనిపించి వచ్చేది, మాట్లాడేది చాలా తక్కువే. నీరజారెడ్డి కూడా బయటకు కనిపించరు. బయటకు వెళ్ళి వచ్చినా తన పని తాను చేసుకోవడం, అవసరమైన చోట్ల అవసరమైనంత వరకే మాట్లాడడం చేస్తారు అంతే. ఇక నీరజ గారికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. ఈ విషయం చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. నీరజారెడ్డి మేనమామ ఇంకెవరో కాదు, ప్రస్తుతం బీజేపీలో ఉన్న కామినేని శ్రీనివాసరావు.
ఆయన 2014లో బీజేపీ తరపున కైకలూరు నుంచి ఎమ్మెల్యేగా గెలిచి చంద్రబాబు క్యాబినెట్లో ఆరోగ్య శాఖ మంత్రిగా సైతం పనిచేశారు. ఎన్నికలప్పుడు కూడా నీరజ ప్రచారంలో పాల్గొన్న చాలా గ్రామాల్లో వీరికి సపోర్టు దొరికింది కూడా. ఇక వెంకటేష్ పిల్లల విషయానికొస్తే పెద్ద కూతురు ఆశ్రితను హైదరాబాద్ రేస్ క్లబ్ అధినేత సురేందర్ రెడ్డి మనవడైన వినాయక రెడ్డితో వివాహం చేశారు. జైపూర్లో ఈ వివాహం జరిగింది. ఈ వివాహ వేడుకకి కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. ఇక రెండవ కూతురు హైవాహిని పెళ్లి కూడా విజయవాడకి చెందిన డాక్టర్తో ఘనంగా జరిగింది. ఇక త్వరలోనే వెంకటేష్ కుమారుడు అర్జున్ త్వరలోనే హీరోగా ఎంట్రీ ఇవ్వనున్నాడన్న టాక్ వినిపిస్తుంది. ఇది మరి వెంకటేష్ గారి భార్య గురించి విశేషాలు. మరి వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.